రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామంలో జరుగుతున్న శ్రీ గోదారంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఆయన్ను సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోదారంగనాథ స్వామి దీవెనలు నియోజకవర్గ ప్రజలందరిపై ఉండి పాడి పంటలు బాగుండాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులు ఏసు తిరుపతి, ఎంపీపీ బండ మల్లేశం యాదవ్, సర్పంచ్ కరుణాకర్, ఆలయ కమిటీ చైర్మన్ గంగరాజు, ఎంపీటీసీ వల్మ నర్సవ, బాలరెడ్డి, రవి, రాజు, స్వామి, గంగాధర్, రామస్వామి, తిరుపతి నారాయణ, మహేష్, కరుణాకర్, భగవాన్ తదితరులున్నారు.
ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయములో ధనుర్మాసంలో భాగంగా శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం మరి కన్నుల పండుగ లోక కళ్యాణార్థం మరి కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా కార్యక్రమం కళ్యాణం మరి స్వామివారి నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ మరి అదేవిధంగా పెద్దలు సీనియర్ నాయకులు మనోహర్ రెడ్డి గారు, జెడ్పీటీసీ ఏసీ తిరుపతి గారు, ఎంపీపీ బండ మల్లేశం గారు, ఎంపీటీసీ బాలరెడ్డి గారు, మాజీ సర్పంచులు ఇక్కడ ఉన్న మరి మా చైర్మన్ గారు గంగరాజు గారు, ఇంకా అందరికీ గ్రామ ప్రజలకు గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మరి ఆ స్వామివారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండి మరి దేవుడి దీవెనలతో అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి.
జై శ్రీమన్నారాయణ.
ఈ వేములవాడ మండలంలోని ఎదురుగట్ల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, గోదాదేవి కళ్యాణం అన్నటువంటి మహోత్సవాన్ని ఈ ప్రాంతంలో గతంలోనే పూర్వం నుండే ఒక చిన్న గుడిని పెద్ద గుడిగా ఈ ప్రాంత ప్రజలు నిర్మాణం చేసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతోటి అటు 2 సార్లు ఒక సంవత్సరంలో 2 మార్లు ఈ కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా ఈ వెంకటేశ్వర స్వామి ఇలవేల్పు కాబట్టి వీరి ఆశీస్సులు ఉండాలని, ఈ ప్రాంత ప్రజలు క్షేమంగా ఉండాలని, పాడి పంటలు పశువు కూడా అంతా క్షేమంగా ఉండాలని ఈ గ్రామం చొరవ తీసుకొని గ్రామ సర్పంచ్ అలాగే
వెంకటేశ్వర ఆలయం సన్నిధిలో గోదాదేవి రంగనాథుల గారి పెళ్లి వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది దాదాపు గత 30-40 సంవత్సరాల నుంచి ఈ టెంపుల్ దినదినాభివృద్ధి చెందుతుంది. దీనికి గ్రామస్తులు, గ్రామ చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరి ఇలా టెంపుల్ చాలా అభివృద్ధి చెందింది.
గుడి వద్దకు వచ్చి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. గుడి లోపలికి
దీనికి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ఈ మన జెడ్పీటీసీ గారు, తర్వాత సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, ఎంపీపీ మండ మల్లేశం, చైర్మన్ గంగరాజు.
అర్థం చేయి తొందర వాళ్ళు మళ్ళీ అందరు.
VEMULAWADA మండలంలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్లో గోదాదేవి రంగనాథ్ కళ్యాణోత్సవంలో పాల్గొన్నటువంటి గ్రామస్తులందరికీ, సర్పంచ్ గారికి, అదేవిధంగా మా చైర్మన్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు సీనియర్ నాయకులు ఏనుగు మనోరన్న గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ గారికి, అదేవిధంగా మన బాలరెడ్డి ఎంపీటీసీ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రజక సంఘం నాయకులు అంజయ్య గారికి, మాజీ సర్పంచులు, ఇటు కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండి ఎల్లవేళ ఆ భగవంతుని ఆశీస్సులు మనందరికీ సంపూర్ణంగా ఉండి ఐరాగ్యత సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన సర్పంచ్ గారికి, చైర్మన్ గారికి వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
స్వామివారికి చందాలు ఇచ్చేవారు గుడి లోపలికి వచ్చి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
నియోజకవర్గ పరిధిలోని వేములవాడ రూరల్ మండలం ఎదురుగట్ల గ్రామంలో ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో జరిగే శ్రీ గోదావరి రంగనాథుల గారి కళ్యాణోత్సవ కార్యక్రమానికి ఈ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మాతో పాటు స్థానిక సర్పంచ్ ఆహ్వానకు, అదేవిధంగా గంగరాజు గారి ట్రస్టు ఈ గుడి చైర్మన్ అయిన వారికి, అదేవిధంగా కేశ తిరుపతి గారికి, బండ మల్లేశం గారికి, బాలరెడ్డి గారికి, అదేవిధంగా ఈ ప్రాంతంలో వచ్చిన అన్ని కుల సంఘాల అంజన గారి పెద్దలు కానీ, ఈ గ్రామంలో పరిసర ప్రాంతాల ఈ యొక్క ట్రస్ట్ సభ్యులకు, కుల సంఘ సభ్యులందరికీ ఈ కళ్యాణోత్సవం సందర్భంగా అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ ప్రాంత ప్రజలతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంగా ఉండాలని ఆ కళ్యాణోత్సవ సందర్భంగా ఆ దేవుని ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలపై ఉండి పాడి పంటలు, వ్యవసాయ కుటుంబాలు, అన్ని వర్గాల ప్రజలకు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండి అన్ని కుటుంబాలు సంతోషంగా ఇయ్యాలని కోరుకుంటూ ఇప్పుడే వారికి ప్రత్యేక పూజలు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో ఈ ప్రాంతంలో ఇంకా ముందు ముందు అభివృద్ధి కూడా ఈ టెంపుల్ కూడా చాలా బ్రహ్మాండమైన అభివృద్ధికి కొత్త ట్రస్ట్ కానీ ఈ ప్రాంత ప్రజలు కానీ గ్రామ ప్రజలు అభివృద్ధికి సహకారం చేస్తున్న అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున.